స్వాగతం పలం నిన్నటి రోజున ఆర్ఎంపీ డాక్టర్ వైద్య నిర్లక్ష్యానికి విద్యార్థిని తేజస్వి మృతి చెందింది దీని కారణమైన శ్రీనివాస్ క్లినిక్ను డిహెచ్ఓ ఆదేశాల మేరకు డాక్టర్ సీజ్ చేయడం జరిగింది ఆమె మాట్లాడుతూ అనారోగ్య సమస్యలకు మీరు ఆర్ఎంపీ డాక్టర్లను సందర్శించకండి వీరికి ఇంజక్షన్లు సెలైన్ బాటిల్లు పెట్టడానికి వీరు అనర్హులు వీరు చేయవలసిన పని ఫస్ట్ ఎయిడ్ మాత్రమే అని మీకేమైనా సమస్యలు ఉంటే ఎంబీబీఎస్ డాక్టర్ను సందర్శించండి లేదా మీ సమీపంలో గల ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లాలని వ్యక్తం చేశారు ఈరోజు పాతపేట యుపిఎస్సి పరిధిలో వచ్చే శ్రీనివాస క్లినిక్ అనే ఆర్ఎంపీ అంటే ఫార్మసీ చేసిన డాక్టర్గా అర్హత లేని వాళ్ళు రన్ చేస్తున్న క్లినిక్ దీన్ని ఈరోజు డిఎంహెచ్ఓ గారి ఆర్డర్స్తో సీజ్ చేస్తున్నాము సో ఎవరైనా సరే జన ప్రజలు ట్రీట్మెంట్ కోసం ఏదైనా సరే చిన్నదైనా పెద్దదైనా సరే ట్రీట్మెంట్ కావాలి అన్నప్పుడు దయచేసి ఎంబీబీఎస్ డాక్టర్ కాదా అవునా అనేది చూసుకొని ట్రీట్మెంట్ తీసుకుంటే మంచిది అడిగినప్పుడల్లా ఇంజెక్షన్ వేస్తారు అడిగితే సెలైన్ పెడతారు అన్న కారణంతో దయచేసి ఎవరు కూడా ఆర్ఎంపీల దగ్గరకు వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవడం ట్రీట్మెంట్ వికటించి తర్వాత ఇబ్బంది పడితే దాన్ని బాధపడడం జరగకుండా చూసుకోండి ఆర్ఎంపీలు ఎవరు కూడా ఇంజక్షన్లు ఎలాంటి సెలైన్లు కానీ పెట్టడానికి వీల్లేదు ఫస్ట్ ఎయిడ్ వరకు మాత్రమే చేయాలి అంతే కానీ ఇంకా ఇంకేది చేసే రైట్స్ వాళ్ళకి లేదు సో దయచేసి కాస్త ఎథిక్స్ అనేవి కాస్త ఫాలో అయ్యి జనాలకి ఇబ్బంది కలిగించకుండా ఉంటే మంచిది వాళ్ళ మీద అలా చర్యలు డిఎంహెచ్ఓ గారి మామూలుగా ఎప్పుడైనా సరే పేషెంట్కి అయితే క్రిమినల్ కేసే అవుతుందండి ఎందుకంటే వాళ్ళకి ఎలాంటి డిగ్రీ లేకుండా ట్రీట్మెంట్ ఇచ్చి దానివల్ల బాధ పడుతున్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ మీద పోలీస్ కేసు తీసుకోవడం జైలు అవన్నీ కూడా ఫైన్ అన్నీ కూడా ఉంటాయి సో ఎవరు ఇలాంటివి చేయకుండా ఉంటే మంచిది మేడం రేపు రేపు వస్తున్నారు సో ఆల్రెడీ లిస్ట్ ఫీల్డ్ వాళ్ళు తయారు చేస్తున్నారు ఎవరు ఎంబీబీఎస్ డాక్టర్లు రిజిస్ట్రేషన్లు క్లినిక్ రిజిస్ట్రేషన్లు అలానే ఆర్ఎంపీలు ఎవరు అన్నీ కూడా లిస్ట్ రెడీగా ఉంది సాయంత్రానికి వచ్చేస్తుంది దాన్ని బట్టి రేపు డిఎంహెచ్ఏ మేడం కాదు అన్నీ విజిట్ చేసి ఏం చేయాలో రేపు డిసైడ్ చేస్తారు